హలో అండి, welcome back to our channel. Holidays కదా, పిల్లల్ని తీసుకుని హైదరాబాద్ రండి అని పెద్దమ్మ కాల్ చేస్తే హైదరాబాద్ వచ్చేసాము. ఇంకా మాతో పాటు అమ్మ కూడా వచ్చింది. దాదాపు ఒక 4 ఇయర్స్ తర్వాతకి మళ్ళీ వచ్చానమాట.
మా అమ్మాయి వాళ్ళు హైదరాబాద్కి వచ్చారు మా ఇంటికి. ఈరోజు స్పెషల్ మటన్ బోటి లివర్ ఫ్రై, అల్లం వెల్లిగడ్డ నూరుతాను. Okay.
Hi, good morning. NTR stadium Hyderabad. మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాం. పిల్లలకు సెలవులు ఇచ్చారని. మా పాప వాళ్ళ పిల్లలు, మా చెల్లె కూతురు, ఈ చిన్న పాపను తీసుకొని వచ్చాము మేము. ఈ పాపని చూపాము, ఈ పాపను తీసుకొని వచ్చాము.
అందరం ఒక దగ్గరే ఉన్నప్పుడైతే ఇంకా నవ్వులే నవ్వులు కదా, భలే కామెడీ ఉంటుంది. తనైతే మా అన్నయ్య కూతురు సాయిలక్ష్మి. తను కూడా హాయ్ ఫ్రెండ్స్ అన్నయ్య అయితే ఊరికి వీళ్ళు తలుచుకుంటారనమాట ఇంట్లో. Hi friends, hello friends, Ramya అత్త అయితే ఇలా అంటది, రమ్య అత్త అయితే అలా అంటది అని చెప్తుందంట మా పెద్దమ్మకి. ఇప్పుడు అది కెమెరా దాని వైపు పెట్టగానే అదే అంటుంది హాయ్ ఫ్రెండ్స్ అని. భలే అనిపిస్తుంది పిల్లలు ఆడబట్టించినప్పుడు. ఇంకా పెద్దమ్మ అయితే రీసెంట్గా మన ఆనియన్ కట్టర్ ఉంటుంది కదా, వెజిటేబుల్ కట్టర్ అనాలి దీన్ని. ఆనియన్ కట్టర్ అంటే ఓన్లీ ఆనియన్సే కట్ చేస్తారు కదా, ఇదైతే వెజిటేబుల్ కట్టర్, ఎందుకంటే అన్ని వెజిటేబుల్స్ కట్ చేస్తుంది. కట్టర్ అయితే తీసుకుంది పెద్దమ్మ. ఇంకా ఎన్ని ఆనియన్స్ అయినా ఎన్ని పచ్చిమిర్చి అయినా 2.
ఎడిపోతాను.
ఇంకా పెద్దనాన్న అయితే హాయ్ చెప్పిండు. పెద్దనాన్న కూడా అంతే, ఇలాంటి వీడియోస్లో చాలా యాక్టివ్గా ఉంటాడు. ఇంకా చూసారు కదా, ఈ కట్టర్ తోటి అయితే మనం జస్ట్ మిర్చీస్ అయినా ఆనియన్స్ అయినా అందులో వేసి ఇలా ప్రెస్ చేస్తే చాలు, మనం మిక్స్ జార్ లాగా కట్ అవుతున్నాయి. మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా సైజులో అయితే వచ్చేస్తున్నాయి. దీని కాస్ట్ వచ్చేసి 300 అంట. ఇక్కడే ఎన్టీఆర్ స్టేడియంలో ఎగ్జిబిషన్ పడింది, ఇందిరా పార్క్ ఎదురుగా. ఇంకా మేము కూడా వెళ్ళేటప్పుడు మనిషి కూడా తీసుకొని పోదామని అయితే అనుకుంటున్నాము. ఎగ్జిబిషన్కి వెళ్ళి రావాలి ఈవినింగ్ చల్లబడ్డాక అని అందరూ అనుకుంటున్నారు. ఈ విధంగానైతే కట్ చేసిందనమాట పెద్దమ్మ. ఆ తర్వాతకి ఆనియన్స్ కూడా అంతే, ఇలా 2 ముక్కలు చేసి అల్లేస్తే మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు అని చెప్పింది. ఇంకా తనైతే కట్ చేస్తుంది. అమ్మనేమో ఇవి మటన్ ఉన్నాయి కదా, బోటి, ఇవన్నీ చిన్న చిన్న పీసులుగా కట్ చేస్తుంది. ఇలా నలుగురు ఉన్న దగ్గర అయితే పని ఫాస్ట్గా అయిపోతుంది కదా, మనిషికో పని చేస్తే ఈజీగా అయిపోతుంది. ఇంకా వంట దగ్గరికి అయితే నేను వెళ్ళను అనమాట, పెద్దమ్మే వండుకుంటా అని చెప్పింది. అక్కడ ప్లేస్ కూడా ఎక్కువ లేదు కిచెన్లో, అందుకని హాల్లో పెట్టింది గ్యాస్. ఇంకా ఫస్ట్ అయితే బగారా రైస్ కోసం అని అయితే బగారా వేస్తుంది. వైట్ రైస్ కోసం బియ్యం కడిగి పెట్టింది. ఇంకా ఏంటంటే మేమైతే ఈ వంట అయ్యేలోపు ఎగ్జిబిషన్కి అలా వెళ్ళొద్దామని అయితే అమ్మ, నేను, పిన్ని, పిల్లలు అందరూ అయితే ప్లాన్ వేసుకుంటున్నాం, వంట అయ్యేలోపు అలా వెళ్ళొద్దామని. ఇంకా వీళ్ళు వంట చేసే వీడియోనైతే నేను పూర్తిగా తీయలేదు, ఎందుకంటే అటు వెళ్తున్నాం కాబట్టి. ఇంకా రైస్కి అయితే పెద్దమ్మ చూసుకుంటుంది. ఇంకా మేము ఎగ్జిబిషన్కి వెళ్ళి వచ్చేసాం కూడా. వచ్చేలోపు కర్రీస్ అన్నీ అయిపోయాయి. అది వచ్చేసి మటన్ కర్రీ, ఇది వచ్చేసి లివర్ కర్రీ. ఇందులోనే బోటి కూడా కలిపిందంట, అందుకే నేను 3 చెప్పాను కదా, కర్రీస్ అయితే రెండే అయినాయి అనమాట. ఇంకా ప్లేస్ ఎక్కువ లేకపోవడం వల్ల పిల్లల్ని అందరినీ బెడ్ పైన కూర్చోబెట్టి అందరికీ ప్లేట్లలో అన్నం పెట్టి కూర వేసిస్తుంది పెద్దమ్మ. ఇంకా పెద్దమ్మ పెట్టిస్తుంటే ఒక్కొక్కరికి పిల్లలకి అందించేసామన్నమాట. ఇల్లు ఇరుకుగా ఉంది కానీ పెద్దమ్మ మనసు విశాలంగా ఉంది, అందుకే అందరం కలిసి వెళ్ళామన్నమాట.
ఇలా ఒక్కొక్కరికి అన్నం పెట్టి కూర వేసిస్తుంటే పిల్లలకి అందించాము. ఇంకా తిన్నాక ఈవినింగ్ ఎటు వెళ్ళాలి అనేది ప్లాన్ వేస్తున్నారు అందరూ. నెక్స్ట్ ఎటు వెళ్ళాము ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూస్తూ ఉండండి. కర్రీస్ అయితే చాలా బాగున్నాయి. నేనైతే బోటి వేసుకున్నాను, నా ఫేవరెట్ కర్రీ బోటి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి. బాయ్.